Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ ఎకానమీ అనేది మీకు స్టేట్ ఎగ్జామ్స్లో కానీ లేదంటే మీకు సెంట్రల్ ఎగ్జామ్స్లో కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే మనం రెగ్యులర్గా ఓకే ఎకానమీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, మనం ఎంసీక్యూ ఫార్మేట్లో డిస్కస్ చేస్తున్నాం. మాకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్లో మీకు కావాలని అనుకుంటే, అంటే కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు డిస్క్రిప్షన్ లింక్ కూడా ఉంటుంది balu IQ యాప్ సంబంధించింది. సో అలా అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్ వెర్షన్ ఉంది, అంటే మీరు డెస్క్టాప్లో వినొచ్చు క్లాసెస్. అలాగే ఐఫోన్ మీకుంటే మీరు ఐఫోన్లో కూడా వినొచ్చు అనమాట. మీకు చాలా మీకు మంచి తక్కువ ప్రైసెస్లో మీకు క్వాలిటీ కంటెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఒకసారి మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు క్లాసెస్ చెక్ చేయొచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. శ్రామికుడి తొలగింపు ద్వారా ఉత్పత్తి కనుక మారకపోతే అటువంటి నిరుద్యోగాన్ని ఏమంటారు? మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా క్వశ్చన్స్ ఉన్నాయి, తెలుగులో కూడా క్వశ్చన్స్ ఉన్నాయి. చూడండి, శ్రామికుడి తొలగింపు ద్వారా ఉత్పత్తి మారకపోతే అటువంటి నిరుద్యోగాన్ని ఏమంటారు? ఆప్షన్స్: ప్రచ్ఛన్న నిరుద్యోగం, నిర్మాణాత్మక నిరుద్యోగం, చక్రీయ నిరుద్యోగం అండ్ సంకృష్ట నిరుద్యోగం. అసలు ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆన్సర్ చెప్పేద్దాం. ఇది ఆన్సర్ వచ్చేసి ప్రచ్ఛన్న నిరుద్యోగం అండి. ఏంటంటే శ్రామికుడి తొలగింపు ద్వారా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది మంది ఓకే ఒక యూనిట్ వర్క్ చేస్తున్నారు అనుకోండి, అందులో ఒక పర్సన్ని తొలగించారు, అయినా సరే ఒక యూనిట్ వర్క్ జరుగుతుంది అనుకోండి. అంటే ఒక పర్సన్ని తొలగించేసినా సరే ఉత్పత్తిలో ఎలాంటి మార్పు లేకపోతే ఓకే ఆ అటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారంటే మనకి ఓకే ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటారండి. దీన్ని డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారనమాట ఇంగ్లీష్లోని. ఓకే, ఇది సాధారణంగా మనకి ఎక్కడ కనిపిస్తుందంటే ప్రైమరీ సెక్టార్లో, ఎస్పెషల్ అంటే అగ్రికల్చరల్ సెక్టార్లో అనమాట. సాధారణంగా తీసుకుంటే వ్యవసాయంలో మనం ఎకరాకి ఓకే కొన్ని బస్తాల పంట అనేది పండించారనుకోండి, అందులో ఓకే ఒక పది మంది కలిపి పండించ అంటే పది మంది కలిపి వ్యవసాయం చేస్తారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అందులో ఒక పర్సన్ లేకపోయినప్పుడు కూడా ఉత్పత్తి మారలేదనుకోండి ఎగ్జాంపుల్. అంటే సాధారణంగా ఏంటంటే ఓకే కొన్ని సందర్భాలు ఏంటంటే ఇప్పుడు కొన్ని సందర్భాలు ఏంటంటే ఎక్కువ మంది పనిచేస్తే ఎక్కువ ప్రొడక్షన్ జరుగుతుంది, కానీ ఎంతమంది పనిచేసినా సరే ఒకే కైండ్ ఆఫ్ అవుట్పుట్ వస్తుంది కొన్ని రంగాల్లో. సో అటువంటి రంగాల్లో ఏంటంటే ఓకే ఎక్కువ మంది ఆ పని మీద డిపెండ్ కాకుండా వేరే వేరే పనులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంటే ఈ తొమ్మిది ఈ పది మందిలో ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇతను వేరే పని చేసుకోవడం వల్ల వేరే అవుట్పుట్ వస్తుంది కాబట్టి, అంటే అతను లేకపోయినా సరే ఆ యూనిట్ వర్క్ అనేది ఆగదు కాబట్టి సో అతని యొక్క ప్రొడక్షన్ అనేది అక్కడ జీరో అనమాట. సో ఇటువంటి సిస్టమ్ని ఏమంటారంటే అంటే ఇటువంటి అన్ఎంప్లాయ్మెంట్ వ్యవస్థను ఏమంటారంటే డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటారు. అయితే అసలు అతను నిరుద్యోగం అనే విషయం అతను అతనికి కూడా తెలియదు అనమాట. ఓకేనండి, ప్రచ్ఛన్న నిరుద్యోగంలో ఉండేటటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఓకే అంటే నేను లేకపోయినా సరే ఈ పని జరుగుతుంది అనే విషయం ఆ నిరుద్యోగికి తెలియదు అనమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది ఎక్కువగా మనకి ప్రైమరీ సెక్టర్లో కనిపిస్తుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగాడు మనకి. వ్యవసాయ రంగంలో కనిపించేటటువంటి నిరుద్యోగం ఎలాంటిది అంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం. దీన్ని మనం ఇంగ్లీష్లో డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటాం అనమాట. ఓకేనండి. సో అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. అన్ఎంప్లాయ్మెంట్ కానీ, లేదంటే మనకి ఇన్ఫ్లేషన్ కానీ, లేదంటే పావర్టీ కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట మనకి. అయితే మరి ఇంతకీ అసలు నిరుద్యోగి అంటే ఎవరు అంటే జనరల్గా తీసుకుంటే మనకి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగం ఎవరికైతే దొరకదో వాళ్ళని నిరుద్యోగులు అంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి సింపుల్గా. అంటే ఉద్యోగం కావాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగం కనుక దొరక్కపోయినట్లయితే అటువంటి వ్యక్తులు నిరుద్యోగులు అంటారు సాధారణంగాను. సో ఆ నిరుద్యోగంలో నెంబర్ ఆఫ్ ఉంటాయన్నమాట. యాక్చువల్లీ మనకి డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అని, అలాగే స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అని, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట మనకి. అలాగే ఎంప్లాయ్మెంట్లో మళ్ళీ తీసుకుంటే అంటే అన్ఎంప్లాయ్మెంట్లో మళ్ళీ తీసుకుంటే voluntary unemployment, next involuntary unemployment అని రెండు ఉంటాయి. వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి? ఒకవేళ ఏదైనా సరే ఉద్యోగం వచ్చినప్పుడు కూడా వెళ్ళకపోతే, ఎందుకంటే అతను అంతకంటే బెటర్ ఎంప్లాయ్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉండొచ్చు, లేదంటే ఆయనకు ఆల్రెడీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం కానీ, లేదంటే ఏదైనా బిజినెస్ యాక్టివిటీస్లో ఉండడం కానీ, దానివల్ల ఏంటంటే అతనికి వచ్చినటువంటి ఉద్యోగానికి వెళ్ళకపోవచ్చు అనమాట. సో కాబట్టి ఉద్యోగాన్ని స్వచ్ఛందంగా వదులుకుంటే దాన్ని ఏమంటారంటే మనకి వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్ అంటారనమాట. ఒకవేళ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఉద్యోగం దొరకకపోతే అతన్ని ఇన్వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్ అని చెప్తారనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. ట్రైసమ్ అనేదాన్ని ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు? ఓకే, ట్రైసమ్ అంటే అర్థం ఏంటంటే training of rural youth in self employment. ఓకేనండి, ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి ప్రోగ్రామ్ అనమాట. ఇది ఏ ప్లాన్లో పెట్టారో చూద్దాం. ఆరవ పంచవర్ష ప్రణాళిక, ఏడు, ఐదు, తొమ్మిది and none of the above అండి. సో వాస్తవానికి తీసుకుంటే ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ the above అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ నైన్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఆ టైంలో మనకి అంటే భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ వరకు ఉన్నటువంటి ప్రణాళికల్ని నిరంతర ప్రణాళికలు లేదా రోలింగ్ ప్లాన్స్ అంటారండి. వీటిని లక్డావాలా అనేటటువంటి ఒక ఫైనాన్స్ ఫైనాన్షియల్ అడ్వైజర్ మనకి ఇవ్వడం జరిగిందనమాట వీటికి సంబంధించి. ఇది మనకి మొరార్జీ దేశాయ్ గారు Prime Minister గా ఉన్నప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఓకేనండి. సో ఏదైతే మనకి nineteen hundred okay seventy eight నుంచి ఎయిటీ వరకు ఉన్నటువంటి ప్రణాళికలు ఉన్నాయో ఆ ప్రణాళికలో భాగంగా మనకి ఈ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేశారండి. చాలా చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. Nineteen hundred seventy nine August fifteenth అనమాట ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి. ఓకే, ట్రైసమ్ అంటే అర్థం ఏంటంటే ఎవరికైనా సరే స్కిల్స్ కనుకుంటే, అంటే ఎవరైతే రూరల్ ఏరియాలో ఉంటారో వాళ్ళకి ఓకే ఉన్నటువంటి స్కిల్స్ని డెవలప్ చేసి అక్కడే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం అనే కాన్సెప్ట్ అనేది ఈ ట్రైసమ్ కాన్సెప్ట్ అనమాట. Training of rural youth in self employment, ఏదైతే స్వయం ఉపాధి ఉంటుందో ఆ స్వయం ఉపాధి కల్పించడం. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఇండస్ట్రీస్ పెట్టి ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినప్పటికీ కూడాను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడం ద్వారా వాళ్ళు ఇంకొక ఇద్దరికైనా సరే అట్లీస్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే దాని ద్వారా మనీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి, అలాగే ప్రభుత్వానికి చాలా వరకు ఒక బడ్డీని అనేది తగ్గుతుంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఎరాడికేషన్లోని, ఓకే అంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎరాడికేషన్లోని. సో దానిలో భాగంగా మనకి ట్రైసమ్ను మనకి నిరంతర ప్రణాళికలో భాగంగా ఇంట్రడ్యూస్ చేశారండి. చూడండి, చాలామంది ఏమనుకుంటున్నారంటే నీతి ఆయోగ్ అనేది మనకి వచ్చేసింది కాబట్టి ప్రస్తుతానికి ప్రణాళికలు అనేది అవసరం లేదనుకుంటారండి. But the total economic system మనం తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి కూడా మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా పంచవర్ష ప్రణాళికల్లో భాగంగానే చాలా స్టార్ట్ చేశారు. కాబట్టి ఎగ్జామ్స్లో మనకి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ డెఫినెట్గా Planning Commission మీద క్వశ్చన్స్ ఇస్తారు. కాబట్టి Planning Commission మాత్రం ఎకానమీ చదివే ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Credit guarantee fund trust for micro and small enterprises was set up by government of India and which of the following bank? ఓకేనండి. So credit guarantee fund okay for micro and small ఎంటర్ప్రైజెస్కి సంబంధించి ప్రభుత్వంతో పాటు ఇంకా ఎవరు ఇంట్రడ్యూస్ చేశారంట? ఏదైతే క్రెడిట్ గ్యారంటీ ఉంటుందో ఎవరికి, మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి క్రెడిట్ గ్యారంటీ అంటే అప్పు అనేది గ్యారంటీగా ఇవ్వడం అనే కాన్సెప్ట్ అనేది ఓకే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో పాటు ఇంకా ఎవరు స్టార్ట్ చేశారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానా, ముద్రానా, సిడ్బీనా, నాబార్డ్నా అని అడుగుతున్నారు ఇక్కడ. ఆన్సర్ వచ్చేసి మనకి సిడ్బీ అండి. సో సిడ్బీ ఎక్కడ ఉందంటే మనకి లక్నోలో ఉందండి. సిడ్బీ ఏంటంటే small industries development bank of India. ఓకేనండి. నైన్టీన్ హండ్రెడ్ నైంటీలో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సిడ్బీని. ఓకే, అంటే భారతదేశంలో ఉన్నటువంటి చిన్న తరహా పరిశ్రమలు ఏవైతే ఉంటాయో వాటిని అభివృద్ధి చేయడం కోసం వాటికి ఓకే లోన్స్ అనేది ఇచ్చి ఓకే వాటిని డెవలప్ చేయడం కోసం మనకి ఇండియాలో ప్రారంభించినటువంటి సంస్థ సిడ్బీ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి అదే ఆర్బీఐ అంటే మీ అందరికీ తెలిసిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి, which is monitoring all the banking system in India. అలాగే ముద్ర తీసుకుంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించింది. ముద్ర అంటే మనకి micro unit development refinance agency అనమాట. ఇందులో శిశు, కిషోర్, తరుణ్ అని చెప్పేసి మనకి మూడు రకాల లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాబార్డు తీసుకుంటే అగ్రికల్చరల్ బ్యాంకింగ్లో అనమాట రీఫైనాన్స్ చేసే సంస్థ అనమాట. ఇది యాక్చువల్ అగ్రికల్చరల్ బ్యాంక్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి మానిటరీ సిస్టమ్ని మొత్తం కంట్రోల్ చేస్తుంది NABARD. National bank for agriculture and ఓకేనండి రూరల్ డెవలప్మెంట్ ఏదైతే మనకి నారీమన్ కమిటీ సిఫార్సుల మేరకు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ టూలో మనకి నాబార్డును ప్రారంభించారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఇదే సంవత్సరం మనకి డ్వాక్రా కూడా స్టార్ట్ అయిందండి. డ్వాక్రా అంటే తెలుసు కదా, development of women and children in rural areas. Okay, NABARD and డ్వాక్రా ఒకే సంవత్సరంలో ప్రారంభమయ్యాయి అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. సో ఇక్కడ చూడండి సిడ్బీ అండి. The credit guarantee fund scheme for micro and small enterprises was launched by the government of India. ఓకేనండి, to make available okay collateral free credit to the micro and small enterprises sector. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, భారత ఆర్థిక రాజ్యాంగం అని ఏ పారిశ్రామిక తీర్మానాన్ని పిలుస్తారంటే చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. Okay, financial constitution of India అని దేని అంటారని చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు మనకి. ఓకే, మరి ఇందులో తీసుకుంటే ఏ పారిశ్రామిక తీర్మానం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ సెక్టర్ డెవలప్ చేయాలన్నా సరే, అది ప్రైమరీ సెక్టర్ కానీ లేదా సెకండరీ సెక్టర్ కానీ టెరిషరీ సెక్టర్ కానీ ఏ సెక్టర్ని డెవలప్ చేయాలన్నా సరే ఖచ్చితంగా ప్రభుత్వం అనేది తన యొక్క విధానాన్ని ప్రకటిస్తుందండి. దాన్ని మనం ఇంగ్లీష్లో పాలసీ అంటాం అనమాట. ఓకే, పాలసీ మేకింగ్ బాడీస్ మనకి స్టేట్ లెవెల్లో వచ్చేసి లెజిస్లేటివ్ అసెంబ్లీస్, సెంట్రల్ లెవెల్లో వచ్చేసి మనకి పార్లమెంట్ అనమాట. అయితే మరి ఇక్కడ పారిశ్రామిక తీర్మానాలు చేయాలి అంటే ఏంటి? పారిశ్రామికం అనేది ఏంటంటే మనకి industrial sector, it's a part of secondary sector అనమాట మనకి. సో అయితే మనకి భారతదేశంలో ఏ ఓకేనండి, ఏ పారిశ్రామిక తీర్మానాన్ని భారత ఆర్థిక రాజ్యాంగం అంటారంటే ఫస్ట్ది nineteen forty eight, fifty six, seventy one, ninety one అని అడిగాము మనం. ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అండి. ఎందుకంటే మనకి సెకండ్ ఫైవ్ ఇయర్ ప్లాన్ ఏదైతే ఉందో, అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్ ప్లాన్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ సిక్స్ దాకా ఉన్నదంతా కూడా వ్యవసాయానికి సంబంధించింది, అంటే అగ్రికల్చరల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చారండి. And coming to the second five year plan తీసుకుంటే ఫ్రమ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి సిక్స్టీ వన్ వరకు తీసుకుంటే మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. So part of industrial development ఏం చేయాలి, ఫస్ట్ ఒక మంచి తీర్మానం అనేది ఉండాలి, అప్పుడే ఇండస్ట్రీస్ని అనమాట ఓకే మనం డెవలప్ చేయొచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ని కూడా అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. సో అప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో, ఏంటంటే ఇండస్ట్రీస్లో ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఏవి, ప్రభుత్వానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఏవి, ప్రైవేట్ రంగం మరియు ప్రభుత్వ రంగం రెండూ కలిపి పెట్టుకునేటటువంటి ఇండస్ట్రీస్ ఏవని ఒక క్లారిటీ ఇచ్చింది ఫస్ట్ టైం అనమాట. సో ఆ క్లారిటీ ఇవ్వడం వల్లనే ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్పీడప్ అయ్యాయి అనమాట. సో అందుకని చెప్పేసి పారిశ్రామిక తీర్మానాన్ని ఏమంటారంటే ఓకేనండి, Okay financial constitution of India అంటారండి. మరి దీనిలో ముఖ్యాంశాలు ఏంటంటే చిన్న తరహా కుటీర పరిశ్రమలను ప్రోత్సహించడం, కార్మిక యాజమాన్యాలకు సంబంధించిన తగువులు ఏవైతే ఉంటాయో అంటే కార్మికులకి యజమానులకు ఉండే గొడవలు ఏవైతే ఉంటాయో వాటిని పరిష్కరించడం, పారిశ్రామికంగా వెనకబడిన ప్రాంతాలను గుర్తించి ఎస్పెషల్లీ ఏవైతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి ఓకే సరిగ్గా లేవు ఆ ప్రాంతాలను గుర్తించి ప్రభుత్వ రంగ కంపెనీలు అనేవి ఏర్పాటు చేయడం, అంటే ఇంప్లిమెంటేషన్ సరిగ్గా జరగలేదంట. ఓకే నెక్స్ట్ పరిశ్రమలను వీళ్ళు మూడు రకాలుగా వర్గీకరించారండి. ఒకటి షెడ్యూల్డ్ ఏ పరిశ్రమలు, షెడ్యూల్డ్ బి పరిశ్రమలు, షెడ్యూల్డ్ సి. చూడండి ఇక్కడ పదిహేడు రకాల పరిశ్రమలు గుర్తించారండి షెడ్యూల్డ్ ఏలోని. ఇదంతా కూడా కంప్లీట్ గవర్నమెంట్ అండర్టేకింగ్లోనే ఉంటాయి, పూర్తిగా ప్రభుత్వానికే అధికారాలు ఉంటాయి ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా. అలాగే షెడ్యూల్ బి తీసుకుంటే పన్నెండు రకాల పరిశ్రమలు అనమాట. ఇందులో ప్రభుత్వం యొక్క నియంత్రణ ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళు కూడా స్థాపించవచ్చు, అంటే గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుందన్నమాట. మూడులో ఏంటంటే పూర్తిగా ఇతర పరిశ్రమలు పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి విడిచిపెట్టడం జరిగిందనమాట. ఇలా ఒక క్లారిటీ ఇచ్చారనమాట. ప్రభుత్వ రంగం కంప్లీట్గా ఎందులో ఉంటుంది, ప్రభుత్వ రంగం యొక్క నియంత్రణ మాత్రమే ఎందులో ఉంటుంది, మూడు పూర్తిగా ప్రైవేట్ రంగానికి స్వేచ్ఛ ఎందులో ఉంటుంది అన్న క్లారిటీ ఇవ్వడం వలన ఫస్ట్ టైం భారతదేశంలో ఇటువంటి ఇండస్ట్రియల్ పాలసీని ఇంట్రడ్యూస్ చేయడం వలన దాని యొక్క డెవలప్మెంట్ లేదా దానికి సంబంధించిన రిజల్ట్స్ కరెక్ట్గా రావడం వలన okay and the industrial policy was called as ఓకేనండి financial constitution of India. So very very important. ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, పంట విరామం క్రాప్ హాలిడే వల్ల నష్టపోయే రైతులకు నష్టపరిహారం అధికంగా ఉత్పత్తి చేయకుండా రైతులకు చెల్లించే పరిహారం ఏ సబ్సిడీ కిందకు వస్తుందంట. చూడండి ఇక్కడ సాధారణంగా తీసుకుంటే డబ్ల్యూటీఓ గైడ్లైన్స్ ప్రకారం మనకి కొన్ని సబ్సిడీలు ఉన్నాయండి. డబ్ల్యూటీఓ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అండి. వాళ్ళు ఏంటంటే ఎక్కువ రకాల సబ్సిడీలు ఇస్తే యాక్సెప్ట్ చేయరు అనమాట. సో వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతారండి. అకార్డింగ్ టు that rules ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా, not only single country అనమాట, ప్రపంచవ్యాప్తంగా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి ఫాలో అవుతారు. సమ్ టైమ్స్ ఏంటంటే వైలేట్ చేయకపోయినా సరే ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకుని రిక్వెస్ట్ మెథడ్లో గవర్నమెంట్స్ అనేవి రిక్వెస్ట్ చేసుకుంటే వాటికి సంబంధించి కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయన్నమాట. మరి ఇందులో మనం అబ్జర్వ్ చేస్తే పంట విరామం, ఓకే దీన్నే మనం క్రాప్ హాలిడే అని కూడా పిలుస్తామండి. అంటే అప్పుడు ఋతుపవనాలు కరెక్ట్గా లేకపోవడం కానీ, వర్షాలు లేకపోవడం కానీ, లేదంటే మద్దతు ధరలు సరిగ్గా లేకపోవడం కానీ, ఏమైనా కొన్ని కారణాల వల్ల ఏమవుతుందంటే క్రాప్ హాలిడే అనేది ప్రకటిస్తారు రైతులు, అంటే పంటలు పండించరు అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఉత్పత్తి తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఉత్పత్తి తగ్గిపోవడం వల్ల డిమాండ్ పెరిగిపోతుంది, డిమాండ్ పెరిగితే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. సో ఇటువంటి సమయంలో రైతులను ఆదుకోవడం కోసం ఓకేనండి ఒక రకమైన సబ్సిడీ ఇస్తుందండి ఓకేనండి ప్రభుత్వం. మరి ఏ రకమైన సబ్సిడీ అంటది ఉత్పత్తి చేయకుండా ఉంటే? ఓకే, అంబర్ బాక్స్ సబ్సిడీసా, బ్లూ బాక్స్ సబ్సిడీసా, గ్రీన్ బాక్స్ సబ్సిడీసా, నన్ ఆఫ్ the above అంటే బ్లూ బాక్స్ సబ్సిడీస్ అని. ఓకే, ఒకసారి చూద్దామండి. సబ్సిడీలను మూడు రకాలుగా డివైడ్ చేస్తారండి. ఇవేంటంటే కనీస మద్దతు ధరలు అంటే ఎంఎస్పి అనమాట, మినిమం సపోర్ట్ ప్రైస్. ఇందులో ఏంటంటే యూరియా, విత్తనం, అలాగే విద్యుత్, సాగునీటి సబ్సిడీలు ఇటువంటి వాటిని సభ్యదేశాలు పూర్తిగా తొలగించాలని చెప్తుంది ఎవరు? డబ్ల్యూటీఓ. ఓకే, which ఓకేనండి distort the production and trade అండి, ఉత్పత్తి మరియు వర్తకానికి ఆటంకం కలిగిస్తా అంటే ఇలాంటి సబ్సిడీలు ఇస్తే. ఓకే, అలాగే నెక్స్ట్ రెండోది తీసుకుంటే బ్లూ బాక్స్ సబ్సిడీలు అండి. పంట విరామం, క్రాప్ హాలిడే వల్ల నష్టపోయే రైతులకు పరిహారం, అధికంగా ఉత్పత్తి చేయకుండా రైతులకు చెల్లించే పరిహారం, భవిష్యత్తులో ఇటువంటి సబ్సిడీలు రద్దు చేయమని చెప్తుంది. అంటే ఫ్యూచర్లో ఇలాంటివి ఇబ్బందులు లేకుండా సబ్సిడీలు రద్దు చేయమని చెప్తుంది. ఎందుకంటే సబ్సిడీలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ప్రభుత్వానికి ఫిస్కల్ డెఫిసిట్ పెరుగుతుంది అని చెప్తుంది డబ్ల్యూటీఓ. కాకపోతే రైతు అంటే మనకేంటంటే వ్యవసాయం మీద డిపెండ్ అయిన కంట్రీస్ ఏంటంటే గ్యారంటీగా రైతులకు మద్దతు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓకే ఆర్థిక వ్యవస్థ అనేది ప్రమాదంలో పడే అవకా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి సో మన గవర్నమెంట్ ఎస్పెషల్ ఏం చేస్తుందంటే మనకి రైతులకు సంబంధించినటువంటి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. అలాగే కిసాన్ సమ్మాన్ నిధి ఓకేనండి మనకి ఇంట్రడ్యూస్ చేశారు టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. అంటే పంట వేసే ముందే ఇన్వెస్ట్మెంట్ ఇస్తుంది అనమాట గవర్నమెంట్. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసి భారతదేశంలో వ్యవసాయం యొక్క ఉత్పత్తిని పెంచడం జరుగుతుందన్నమాట. మరి ఇది బ్లూ బాక్స్ సబ్సిడీల కిందకు వస్తుంది, చాలాసార్లు ఎగ్జామ్స్. నెక్స్ట్ గ్రీన్ బాక్స్ అండి, రైతుకు పెట్టుబడి సహాయం, వ్యవసాయ పరిశోధన, సాగునీటి ప్రాజెక్టులు అనమాట, వీటిని కొనసాగించవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ఉందో ఆ ప్రోగ్రామ్ అనేది దేని కింద వస్తుందని అడిగితే మనకి గ్రీన్ బాక్స్ సబ్సిడీ అండి. ఇది ఆల్మోస్ట్ ఏంటంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి వస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత ఇస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ గ్యారంటీకి ఇస్తాను. తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు బంధు పేరుతో మనకి ఓకేనండి రైతులకు అనమాట ఇన్వెస్ట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దానికి సంబంధించి ఓకే స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత యాడ్ చేసనమాట రైతులకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, వాషింగ్టన్ కన్సెన్సస్లో భాగం కానిది ఏది? వాషింగ్టన్ కన్సెన్సస్ అనే పదంలో భాగం కానిది ఏది ఏంటో నేను చెప్తాను. వాషింగ్టన్ కన్సెన్సస్ అంటే చూడండి, World Bank, International Monetary Fund, U S A Finance Department, Asian Development Bank అండి. ఆన్సర్ వచ్చేసి ఏడీబీ. ఎందుకంటే అంటే ఈ మూడు యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే ఈ మూడు కూడా వాషింగ్టన్ డీసీకి సంబంధించినవి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటే ఐఎంఎఫ్ అంటే ఐఎంఎఫ్ ఎక్కడుంది మనకి వాషింగ్టన్లో ఉంది. అలాగే వరల్డ్ బ్యాంక్ కూడా వాషింగ్టన్లో ఉంది. అలాగే యూఎస్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అండి అంటే అమెరికా దేశం యొక్క ఏదైతే ఆర్థిక ఓకే విభాగం ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళ యొక్క మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ విభాగం కూడా వాషింగ్టన్లోనే ఉందన్నమాట. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశం ఎలాంటి ఓకే సిస్టమ్ని ఫాలో అవ్వాలి ఎకనామికల్గా, అంటే ఎలాంటి రకమైనటువంటి సంస్కరణలు తీసుకురావాలని చెప్పేసి చాలా వరకు డిసైడ్ చేస్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ ఒకప్పుడు నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో భారతదేశంలో ఒక ఆర్థిక సంస్కరణలు రావడానికి గల కారణం కూడా ఈ వాషింగ్టన్ కన్సెన్సస్ అని చెప్తారు మనకి. మరి ఈ వాషింగ్టన్ కన్సెన్సస్ అనే పదాన్ని ఉపయోగించింది ఎవరు అంటే ఫస్ట్ జాన్ విలియమ్సన్ అనే అతను వాడారనమాట. సోవియట్ రష్యా విచ్ఛిన్నం అనంతరం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న దేశాలు మరియు లాటిన్ అమెరికా దేశాల పునరుద్ధరణకు సంబంధించింది ఇది. ఓకే, సోవియట్ రష్యా ఎప్పుడండి అంటే ఇదైందంటే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో. ఎందుకంటే ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్ అనేవారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. యుఎస్ఎస్ఆర్ అంటే యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్. ఏంటి సోషలిస్ట్ రిపబ్లిక్ అంటే సామ్యవాద ఆర్థిక వ్యవస్థను మెన్ష మెయింటైన్ చేసినటువంటి దాదాపు పదిహేను దేశాలు అనమాట. అంటే సామ్యవాద ఆర్థిక వ్యవస్థ అంటే అర్థం ఏంటి? పూర్తిగా ప్రభుత్వం యొక్క నియంత్రణ మాత్రం ఉంటుంది ఆర్థిక వ్యవస్థలో. అటువంటి ఆర్థిక వ్యవస్థను ఏమంటారంటే సోషలిస్టిక్ ఎకానమీ కంట్రీలు అంటారు. వీళ్ళందరికీ రష్యా అనేది ఓకేనండి మేజర్గా ఉంటూ, అంటే మెయిన్ హెడ్గా ఉంటూ మిగతా అన్ని దేశాలు కూడా వాటితో కలవడం వల్ల మొత్తాన్ని ఏమన్నారంటే యూఎస్ఎస్ఆర్గా చెప్పారంటే యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అని. కానీ నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో ఈ సోషలిస్ట్ ఎకా ఎకానమీ అనేది అంటే పూర్తిగా ప్రభుత్వం యొక్క ఆర్థిక నియంత్రణ మాత్రం ఉండడం వల్ల, కొన్ని రకాల సంస్కరణలు జరగకపోవడం వల్ల, ప్రైవేట్ సెక్టర్ డెవలప్మెంట్ అవ్వకపోవడం వల్ల చాలా వరకు ఎకనామికల్ డ్యామేజ్ జరిగిందనమాట. అటువంటి సమయంలో ఓకే ఈ వాషింగ్టన్ కన్సెన్సస్ అనే కాన్సెప్ట్ అనేది వచ్చిందనమాట. చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా ప్రపంచ bank, international monetary fund, U S ఆర్థిక శాఖ. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే భారతదేశంలో కూడా పివి నరసింహారావు గారు, అలాగే నెక్స్ట్ మన్మోహన్ సింగ్ గారి టైంలో మనకి ఎల్పిజి రిఫార్మ్స్ కూడా అప్పుడే ఇంట్రడ్యూస్ చేశారు. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్. ఇది కూడా మనకి ఈ వాషింగ్టన్ కన్సెన్సస్ నుంచి వచ్చిందనమాట. మరి ఏడీబీ తీసుకుంటే ఏంటంటే ఇది వచ్చేసి మనీలాలో ఉందండి, ఫిలిప్పైన్స్లో ఉందన్నమాట. So this is not at all part of Washington consensus. So these are the questions అండి for this video. And next వీడియోలో మళ్ళీ మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూలతో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీకు ఎవరికైనా సరే మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు మన యాప్ లింక్ ఉంటుంది. ఓకే, మన యాప్లో మీకు అన్ని రకాల క్లాసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. Whether it is current affairs కావచ్చు, లేదంటే మిగతా సబ్జెక్టులకు సంబంధించినటువంటి కంటెంట్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి మనం. Thank you so much all of and wish you all the best.